బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కొట్టాలు గ్రామంలో స్వస్త్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం గురించి మహిళలకు అవగాహన కల్పించి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మేరకు మహిళలకు పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, డాక్టర్లు, ఏఎన్ఎంలు పాల్గొని మహిళలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం, గ్రామం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. గ్రామంలోని నాయకులు ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలిపారు. మహిళలు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలను ముందుగానే గుర్తించి నివారణా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నియోజకవర్గంలో ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో త్వరలోనే కంటి పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారన్నారు. మహిళలందరూ పౌష్టికాహారం తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు.
రామాపురం పంచాయతీ విలియమ్స్పేట గ్రామానికి డాక్టర్ మేడం గారు, ఏఎన్ఎంలు ఎస్సిఎల్ సుబ్బారెడ్డి గారు, అలాగే మన పంచాయతీ ఉప సర్పంచ్ సందాని భాష, నీటి సంఘం డైరెక్టర్ అహ్మద్ బాషా, గ్రామ సీనియర్ నాయకులు పిడుగు వేణు, మధు, వెంకయ్య, భాష అందరం కూడా మన స్కూల్ దగ్గరకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ఇక్కడికి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు స్త్రీల పట్ల ఒక అవగాహన, స్త్రీ స్వశక్తి, ఆరోగ్యం, కుటుంబ పరిరక్షణ అనే ఒక నినాదంతో మన ప్రధానమంత్రి గారు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోబోయి స్త్రీలు బాగుండాలా, ఆ కుటుంబం బాగుండాలంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండాలా, మీరందరూ కూడా ప్రజల్లోకి పోయి క్యాంపులు ఏర్పాటు చేసుకొని ఆ గ్రామంలో అందరిని పిలుచుకొని స్త్రీ మూర్తి ఆరోగ్యంగా ఉండేదానికి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు క్యాన్సర్ టెస్టుల గురించి వెహికల్ డాక్టర్స్ని ఏఎన్ఎంలు పిలిపించుకొని ప్రతి గ్రామంలో కూడా టెస్టులు చేయించడం జరిగింది. అలాగే గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో ప్రతి గ్రామంలో కంటి చూపు లేని వారికి కళ్ళు చూపించి వాళ్ళకి అద్దాలు కానీ ఆపరేషన్లు కానీ చేయించేదానికి కూడా ముందుకు రావడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ప్రజల పట్ల ఎంత అవగాహన ఉంటారో, ఆరోగ్యం ఎట్లా ఉండాలనే దానికి గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు మన గ్రామానికి మొట్టమొదట 19వ తారీఖు ఈరోజు రావడం, మన డాక్టర్ గారు, ఏఎన్ఎంలు సుబ్బారెడ్డి గారు అందరూ రావడం, మన గ్రామంలోని స్త్రీమూర్తులందరినీ కూడా కలుపుకొని ఇక్కడ ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అంగన్వాడీ టీచర్ కానీ, ఆయా గారు కానీ, మన స్కూల్ టీచర్స్ కానీ అందరూ కలిసి ఈ అవగాహన సదస్సులో పాలు పంచుకోవడం జరిగింది. ఒక్క స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం కానీ, ఆ పిల్లలు కానీ, ఆ గ్రామం కానీ బాగుంటుందని ఒక నినాదం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకొని వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండి పోషకాహారాలు తీసుకొని మంచి జీవితం, మంచి కుటుంబంగా ఉండాలని మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మన గ్రామంలోని స్త్రీమూర్తులు అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటున్నాను.